Hello అండి, నమస్తే. Welcome to me food express. Food ఎక్స్ప్రెస్లో ఈరోజు ఇదిగోండి వంకాయ టమాటా బజ్జీ చేస్తున్నాను. గ్రీన్ పీస్ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. గ్రీన్ పీస్ ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను వీడియోలో. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లి, చింతపండు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, గ్రీన్ పీస్, ఆయిల్. ఫస్ట్ ఏం చేశానంటే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. అందులో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయలు వేస్తున్నాను. ఒకటే ఒక టమాటా అండి నేను వేసింది. ఇట్లా పొడుగు ముక్కలే కట్ చేయండి. వేసి మనం కట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుంటే కనుక అందులో ఒక పావు వంతు, అందులో నాలుగో వంతు ఇక్కడ వేసేస్తున్నాను నేను. మిగతా ముప్పావు వంతు మనం మళ్ళీ పోపులో వేద్దాం. గ్రీన్ చిల్లీస్ నాలుగైదు ఇదిగోండి ఇట్లానే కట్ చేసి వేసేయండి. కొంచెం ఒక రెండు రెక్కలు చింతపండు, అందాజా ఒక టూ టు త్రీ గ్రామ్స్ ఉంటుంది అంతే. వేసుకున్నామా. ఇక్కడ చింతపండు కూడా ఆప్షనల్ అండి, మీరు ఎంత పులుపు తింటే అంత చింతపండు వేయండి. కొంచెం ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లిటిల్ పసుపు, వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు. జస్ట్ ఒక two hundred M L of water పోసాను, మహా అయితే టూ ఫిఫ్టీ చాలు. ఒకసారి కలిపేసాను. ఇదిగోండి విజిల్ పెట్టేస్తున్నాను. రెండు అంటే రెండు విజిల్స్ రానిద్దాం. సిమ్లో పెట్టి మూడో విజిల్ రానిచ్చినా నష్టం ఏం లేదండి, ఎందుకంటే మనకి వంకాయ మెత్తగా అవటం కావాలి. చలో విజిల్స్ వచ్చినాయి, ప్రెషర్ పోయింది, మూత తీసాను. పప్పు గుత్తుందా ఇంట్లో? పప్పు గుత్తి లేకపోతే మన గుంట గరిట, అదే పప్పు గరిట అంటారు చూసారు, చారు గరిట, అది వేసుకోండి. దాంతో మెత్తగా ఇట్లా రుబ్బేసేయండి. మంచిగా రుబ్బారు కదా. చలో దీన్ని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి లాంటిది తీసుకొని దాంట్లో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. గీ వన్ టీ స్పూన్ వేస్తున్నానండి. టేస్ట్ కోసం గీ వేస్తున్నాను, గీ ఆప్షనల్, మీ ఇష్టం, మీకు నచ్చితే వేయండి, లేకపోతే లేదు. ఇందులోకి మినప్పప్పు ఒక టీ స్పూను, శనగపప్పు ఒక టీ స్పూన్ వేసేస్తున్నా. ఫస్ట్ కొంచెం వేగగానే ఆవాలు హాఫ్ టీ స్పూను, జీలకర్ర వన్ టీ స్పూను, ఇది కూడా వేసి ఇదిగోండి చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి ఇక్కడ కీ రోల్ అండి, అందుకని ఒక పదిహేను ఇరవై వెల్లుల్లి తీసుకున్నాను, వేసాను. దీన్ని కొంచెం మంచిగా ఫ్రై చేస్తున్నాను. మనం ఫస్ట్లో ఉంచుకున్నాం కదా త్రీ ఫోర్త్ ఆనియన్ పక్కకు పెట్టాం కదా, అది ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఇట్లాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టూ టీ స్పూన్స్ కారం నేను వేస్తున్నాను. మీ కారం మీ ఇష్టం, అది కూడా మీ ఆప్షన్. సో వేసేసాను. సాల్ట్ ఒక్క హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, ముందలేసింది నాకు గుర్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను ఫ్రీజర్లోంచి తీసి నానపెట్టి పెట్టుకున్న గ్రీన్ పీస్ ఉన్నాయి. గ్రీన్ పీస్ ఎట్లా స్టోర్ చేసుకోవాలంటేనండి, మీకు ఎప్పుడు గ్రీన్ పీస్ దొరికినా కానీ మంచిగా ఒక కిలో రెండు కిలోలు తీసేసుకొని తొక్క వలిచేసి చిన్న చిన్న కవర్స్లో ఇట్లా స్టోర్ చేసేసుకోండి. మీకు కావాల్సినప్పుడల్లా గుప్పడి ఇందులోకి ఏదైనా కర్రీలోకి వాడితే చాలా యూస్ఫుల్ ఉంటాయి, ఇయర్ లాంగ్ ఉంటాయి మీకు ఫ్రీజర్లో పెడితే. సో అది వేసేసాను వాటర్తో సహా. ఇప్పుడు ఇది కొంచెం కలిపేసి మనకి ఆల్రెడీ మనం రుబ్బి పెట్టుకున్న అది ఉంది కదా, వంకాయ గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా ఇందులో కలిపేసాను. బాగా కలిపి ఒక్కసారి ఉప్పు చూసుకోండి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి దించేయచ్చు, అంతే. That's all అండి, అయిపోయింది. మరొక అద్భుతమైన రెసిపీతో మీ ఫుడ్ ఎక్స్ప్రెస్లో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఇది చేసి ఎలా ఉందో నాకు చెప్పడం మర్చిపోకండి. బాయ్.